మాంసాహార ప్రియులు అమితంగా ఇష్టపడే పులస చేప ఎంతో ప్రాధాన్యత ఉంది. పులస చేప వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది. ఈ చేప చాలా రుచిగా ఉంటుంది. పుస్తెలు అమ్మైనా సరే పులస తినాలి అంటారు. దీని రుచి అంత గొప్పగా ఉంటుంది. మరి పులస చేప పులుసు ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా ప్రసిద్ధి చెందిన వంటకం. కొన్ని ఏండ్ల క్రితం ఇక్కడి జనం ఎవరినైనా ముఖ్యమైన వారిని కలవటానికి వెళ్ళినప్పుడు ఈ పులస చేపలు పట్టుకొని వెళ్తారట. అంతటి ప్రత్యేకమైనది ఈ పులస చేప. ఇది గోదావరి నదిలో మాత్రమే లభించే చేప. చాలా అదురుగా దొరికే చేప ఈ పులస చేప. వేలం పాట వేసి మరీ అమ్ముతారు. ఎవరు అత్యధికంగా పాట పాడతారో వారే ఈ చేపను దక్కించుకుంటారు. ఇదే చేప సముద్రంలో దొరికితే దానిని వల చేప అంటారు. హుగ్లీ నదిలో కూడా ఈ చేప దొరుకుతుంది. దీన్ని వాళ్ళు హిల్సా అని కూడా పిలుస్తారు. హిల్సా ఇలిషా అనే శాస్త్రీయ నామం గల ఆరవక వలస జాతికి చెందిన పులసలు సముద్రంలో ఉన్నప్పుడు విలాసులు అని పిలుస్తారు. పులస చేపలు సంతానోత్పత్తికి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాంజానియా వంటి సుదూర ప్రాంతాలకు ఖండాలను దాటి హిందూ మహాసముద్రం మీదుగా ప్రయాణించి అవి బంగాళాఖాతంలో కలుస్తాయి. గోదావరి నుంచి వరద నీటిలో వచ్చి అంతర్వేది వద్ద సముద్రంలో కలిసే సమయంలో గుడ్లు పెట్టడం కోసం గోదావరికి ఎదురీదుకుంటూ ప్రవేశిస్తాయి. నదీ ప్రవాహానికి అతి వేగంగా ఎదురీదటం ఈ చేప యొక్క ప్రత్యేకత. ఇదంతా జూన్ నుంచి ఆగస్టు మాసాల మధ్య జరుగుతుంది. గుడ్లు పెట్టిన తర్వాత మళ్ళీ అక్టోబర్ నాటికి సముద్రంలో ప్రవేశిస్తాయి. ఇవి గోదావరి వరద నీటిలో సంతానోత్పత్తి కోసం గుడ్లు పొందటానికి వచ్చిన వలలో పడతాయి. వలలో పడిన వెంటనే చనిపోవడం, 2 రోజులైనా పాడు కాకుండా ఉండటం కూడా వలస చేప యొక్క విశిష్టత. గోదావరి తీపి నీటిలో వచ్చేసరికి చేప రంగు, రుచి పులసగా మారుతుంది. అలాగని గోదావరి అంతటా ఈ పులసలు ఉండవు. కేవలం ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి సముద్రంలో కలిసే మధ్యలోనే దొరుకుతాయి. గోదావరిలోని తీపి నీరు సముద్రంలోని ఉప్పు నీరు కలవటం వల్ల ఈ చేపకు ప్రత్యేకత వస్తుంది. ఈ పులస చేపలు వాస్తవానికి ఉప్పు నీటి చేపలు, సముద్ర జలంలో పెరుగుతాయి. అయితే వర్షాకాలంలో సంతానాన్ని ఉత్పత్తి చేయడం కోసం ఈ వలస చేపలు గోదావరి రీజియన్లోని నదీ జలాల్లో వలస వస్తాయి. వర్షాకాలం వర్షాలు పడి కొత్త నీరు సముద్రంలో కలుస్తున్నప్పుడు సముద్రం చేపలు ఎదురెక్కి కొత్త నీటిలోకి చేరుకుంటాయి. గోదావరి రీజియన్ సంతానోత్పత్తి సీజన్ ముగియగానే మత్స్యకారులకు చిక్కకుండా మిగిలిన పులస చేపలు కూడా చనిపోతాయి. పిల్ల చేపలేమో తిరిగి సముద్రం జలాల్లోకి వెళ్లిపోతాయి. తర్వాతి సీజన్ మళ్లీ గోదావరి రీజియన్ లోకి వస్తాయి. కేవలం ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా రాష్ట్రాల్లో మాత్రమే, సముద్ర తీరాల్లో మాత్రమే ఈ పులస చేపలు లభ్యమవుతాయి. అయితే ఒడిస్సా తీరంలో లభించే పులసలు పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ తీరంలో లభించే పులసలు ఇంకా రుచిగా ఉంటుంది. అందుకే ఆంధ్రప్రదేశ్ లో దొరికే పులసలకు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సముద్రంలో ఉండే ఇలాస గోదావరికి ఎదురీది ధవళేశ్వరం నుంచి చేరేసరికి పులసగా మారి క్రమంలో ఈ నీటి మార్పు వల్లే జరుగుతుంది. చినల చేప అంటే ఆడచేప, గొడ్డు చేప అంటే పోతు చేప.
ఇలా పలు రకాల పేర్లతో వీటిని విక్రయిస్తారు. సముద్రంలో ఉప్పుటేరు కలిసే చోట, ఉప్పుటేరులో కొల్లేరు సరస్సు కలిసే చోట లభించే చేపలకు ఎంతో ప్రత్యేకత ఉంది. అంత గిరాకీ కూడా ఉంటుంది. ఏపీలో ఈ సీజన్లో 3 నుంచి 4 కేజీలు బరువున్న ఒక్కో పులస చేప ధర దాదాపు 20,000 పలుకుతుందని వారు తెలిపారు. పులస చేపల వ్యాపారం 1,00,000 రూపాయల్లో జరుగుతుందని తెలిపారు. పులస చేపల ధర భారీగా ఉండటానికి ప్రధానమైన కారణం వాటికి ఉండే విలక్షణమైన రుచి. అంతేగాక ఈ చేపల్లో ఏడాదికి కొంతకాలం మాత్రమే లభ్యం కావడం కూడా వాటి ధర అధికంగా ఉండటానికి మరో కారణంగా చెప్పవచ్చు. ఈ పులస జాతి చేపల సంఖ్య తగ్గిపోతూ లభ్యత తగ్గిపోవటం కూడా వీటికి డిమాండ్ పెరగడానికి ఇంకో కారణంగా భావించవచ్చు. అంతేగాక ఖరీదైన చేపలు కావడంతో మత్స్యకారులు పులస చిక్కిందంటే చాలు, అది పూర్తిగా ఎదగకపోయినా సరే పట్టుకొని సొమ్ము చేసుకుంటారు. పులస ధర భారీగా ఉండటానికి ఇది కూడా ఒక ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ పులస చేప సంఖ్య తగ్గిపోతుండటంతో రాను రాను పూర్తిగా కనిపించకుండా పోయే ప్రమాదం ఉందని జీవశాస్త్రవేత్తలు చెబుతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఈ పులస చేపల సంరక్షణకు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు.